Pahalgam ఉగ్రదాడి జరిగిన తర్వాత దేశంలో సమీకరణాలు అన్నీ మారాయి. యావత్ భారతదేశమంతా ఒక్కటే మాట, దాయాది దేశం పాకిస్తాన్ను లేపేద్దాం, అమాయక టూరిస్టులను చంపిన ఉగ్రవాదులను భూమిపైన లేకుండా చేద్దాం. ప్రతి భారతీయుడు పాక్పై రగిలిపోతున్నాడు. స్వయంగా యుద్ధ భూమిలో అడుగు పెట్టేందుకు కూడా భారత పౌరులు సై అంటే సై అంటున్నారు. ఈ క్రమంలోనే భారత్లోని వైమానిక స్థావరాలపై పాకిస్తాన్ చేసిన దాడులను భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతోంది. అంతేకాదు, పాకిస్తాన్కు చుక్కలు చూపిస్తోంది. అయితే ప్రస్తుతం ఎక్కడ చూసినా S four double zero missile system గురించి మాట్లాడుకుంటున్నారు. పాక్ దాడులను తిప్పికొట్టడంలో భారత advanced defence system S four double zero missile system కీలక పాత్ర వహిస్తోంది. అసలు ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ ఏంటి, అది ఎలా పనిచేస్తుందో ఈ స్టోరీలో మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత త్రివిధ దళాల దెబ్బకు తోక ముడుచుకొని కూర్చోకుండా పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంటామని తేల్చి చెప్పిన భారత్ అందుకు తగ్గట్టుగానే Operation Sindhoor ప్రారంభించి పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద సంస్థల శిబిరాలే టార్గెట్గా మెరుపు దాడులు చేసిన సంగతి తెలిసిందే. అయితే భారత వైమానిక దాడులను గుర్తించడంలో చైనా ఇచ్చిన డిఫెన్స్ సిస్టమ్ ఫెయిల్ కావడంతో పాక్ ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. దాడులు జరిగేంత వరకు కూడా గుర్తించలేకపోయింది. ఇక ఈ దాడులకు ప్రతిగా భారత్లోని పలు వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ దాడులకు ప్రయత్నించగా వాటన్నిటినీ భారత వైమానిక దళం పటాపంచలు చేసింది. రష్యా అభివృద్ధి చేసిన అత్యాధునిక S four double zero missile system Pak దాడులను గుర్తించి ఛేదించింది. దీంతో దాయాది పాకిస్తాన్కు భంగపాటే ఎదురైంది. భారత్లో కీలక ప్రాంతాలైన అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తల, జలంధర్, లూధియానా, ఆదంపూర్, భటిండా, చండీగఢ్, నల్ ఫలోడి, ఉత్తరలై, భుజ్ ప్రాంతాలను లక్ష్యంగా పాకిస్తాన్ సైన్యం వైమానిక దాడులకు ప్రయత్నించింది. దీంతో గట్టిగా బదులిచ్చిన Indian Army పాకిస్తాన్ వైమానిక రక్షణ రాడార్ను లక్ష్యంగా చేసుకుని లాహోర్ వైమానిక రక్షణ వ్యవస్థను నిర్వీర్యం చేసినట్టు తెలిపింది. ఇక ఈ అత్యాధునిక ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ నాలుగు వందల కిలోమీటర్ల పరిధిలోని విమానాలు, బాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ మిసైల్స్, మానవరహిత వైమానిక వాహనాలు వంటి అన్ని రకాల వైమానిక లక్ష్యాలను ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు ఛేదించే సత్తా ఉంది. రష్యాకు చెందిన అల్మాస్ సెంట్రల్ డిజైన్ బ్యూరో తయారు చేసిన ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ ప్రపంచంలోని అత్యంత అధునాతనమైన, శక్తివంతమైన మిసైల్ సిస్టమ్. ఇది భూమి నుంచి ఆకాశానికి ప్రయోగించే క్షిపణి వ్యవస్థల్లో ఒకటి.
ఈ ఎస్ ఫోర్ డబల్ జీరోను NATO S A two one Growler అని కూడా పిలుస్తూ ఉంటారు. రెండు వేల ఏడులో భారత దళాలకు అందుబాటులోకి వచ్చిన ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో యుద్ధ విమానాలు బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణులు, డ్రోన్లు, స్టెల్త్ విమానాలతో సహా అనేక రకాల వైమానిక ముప్పులను అవలీలగా అడ్డుకుంటుంది. పంతొమ్మిది వందల ఎనభైల చివర్లో S four double zero missile సిస్టమ్స్ను అభివృద్ధి చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి టెస్టు చేయగా సక్సెస్ అయింది. నిజానికి రెండు వేల ఒకటిలోనే సైన్యానికి అందించాలనే ప్రణాళికలు వేసినప్పటికీ మరింత అభివృద్ధి చేయడం కారణంగా రెండు వేల ఏడు వరకు ఆలస్యమైంది. అప్పటి నుంచి ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ రష్యా, భారత్ మాత్రమే కాకుండా అనేక ఇతర దేశాలు ఉపయోగిస్తున్నాయి. ఈ S four double zero missile system అధునాతన రాడార్లు, క్షిపణి ప్రయోగ వ్యవస్థలను కలిగి ఉంటుంది. వీటిని ఒక కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తుంది. దీని మల్టీ ఫంక్షన్ రాడార్ సూట్లో nine two N two E gravestone tracking radar, nine six L six cheese board acquisition radars ఉంటాయి. ఇవి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో నిఘా వేస్తాయి. అంతేకాకుండా ఆరు వందల కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాలను గుర్తిస్తాయి. ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ ఒకేసారి మూడు వందల లక్ష్యాలను ట్రాక్ చేస్తుంది. అదే సమయంలో ఒకేసారి ముప్పై ఆరు ముప్పులను కూడా ఎదుర్కొంటుంది. ఈ క్షిపణులను గంటకు పదిహేడు వేల కిలోమీటర్ల వేగంతో పది మీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు అంతరిక్షం అంచున ఉన్న బాలిస్టిక్ క్షిపణులతో సహా ఇతర లక్ష్యాలను ఛేదించగలవు. ఎస్ ఫోర్ డబల్ జీరోలో నాలుగు రకాల క్షిపణులు ఉంటాయి. ఫార్టీ ఎన్ సిక్స్ నాలుగు వందల కిలోమీటర్ల వరకు పరిధి కలిగిన ఈ దీర్ఘ శ్రేణి క్షిపణి ఎక్కువ దూరంలోని లక్ష్యాలు ఛేదిస్తుంది. ఫార్టీ ఎయిట్ ఎన్ సిక్స్ రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ప్రభావవంతమైన మధ్య శ్రేణి క్షిపణి. Nine M nine six E నలభై కిలోమీటర్ల పరిధి కలిగిన స్వల్ప నుంచి మధ్య శ్రేణి క్షిపణులు. ఇవి యుద్ధ విమానాలు, ఖచ్చితత్వంతో కూడిన ఆయుధాల వంటి వేగంగా కదిలే లక్ష్యాలను ఛేదించడానికి తయారు చేశారు. Nine M nine six E two నూట ఇరవై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించే స్వల్ప నుంచి మధ్య శ్రేణి మిసైల్స్. ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థను వేగంగా ఎక్కడంటే అక్కడ మోహరించొచ్చు. ప్రయాణంలో ఉన్నప్పుడు ఐదు నిమిషాల్లో స్టాండ్ బై నుంచి ముప్పై ఐదు సెకండ్లలో ఇది పనిచేసేందుకు సిద్ధమవుతుంది. ఈ S four double zero missile system ప్రయోగ వాహనాలు భారీ ట్రైలర్లపై అమర్చబడి ఉంటాయి. ఇవి రహదారులపై గంటకు అరవై కిలోమీటర్లు, ఆఫ్ రోడ్లో గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. ఈ ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ దట్టమైన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వాతావరణంలో కూడా పనిచేసేలా తయారు చేశారు. దీని రాడార్లు జామింగ్ను నిరోధించడానికి, స్టెల్త్ టెక్నాలజీని ఎదుర్కోవడానికి ఎలక్ట్రానిక్ రక్షణ చర్యలతో అమర్చబడి ఉంటాయి. ఎస్ ఫోర్ డబల్ జీరో క్షిపణి వ్యవస్థ వ్యూహాత్మక ప్రాముఖ్యత. S four double zero missile system ఒకేసారి అనేక లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం, దాని విస్తరించిన పరిధి వైమానిక స్థలాన్ని నిరోధించడానికి, రక్షించడానికి కీలకంగా ఉంటుంది. ఇది అధునాతన స్టెల్త్ విమానాలు, airborne early warning systems, support జామర్లతో సహా అనేక రకాల ముప్పులను లక్ష్యంగా చేసుకుని అవలీలగా ధ్వంసం చేస్తోంది.